21 సూట్ కేసు కంపెనీలు తీసుకొచ్చిన వైసీపీ పార్టీ కంపెనీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పెడుతున్న పెట్టుబడులు చూసి ఓర్వలేక అసత్య ప్రచారాలు చేస్తున్నారని కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ మండిపడ్డారు. Kakinada rural Gangaraju Nagar rural Janasena party కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో పంతం నానాజీ మాట్లాడారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసే అసత్య ప్రచారాలతో ఎన్ఆర్ఐలు పెట్టుబడులు పెట్టేందుకు కూడా ముందుకు రాకుండా చేసి రాష్ట్రంలో అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. మీరు చేసే అసత్య ప్రచారాల వల్ల పెట్టుబడిదారులు వస్తారా అని ప్రశ్నించారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా, వికాస్ ద్వారా ఉద్యోగాలు కల్పిస్తున్నారు. విశాఖలో పెట్టే సాఫ్ట్వేర్ కంపెనీ అధినేత తాళ్లూరి జయ గతంలో నాసా అధ్యక్షులుగా చేశారని తెలిపారు.
మేము ఎన్నికై, మా కూటమి ప్రభుత్వం ఎన్నికై ఆ తరుణంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా శ్రమిస్తూ ఉన్నారు, కళ్యాణ్ గారు ఒక రకంగా శ్రమిస్తూ ఉన్నారు. కళ్యాణ్ గారు ఆయనకి అప్పచెప్పిన 5-6 శాఖలకి పరిపూర్ణంగా పూర్తి చేసుకుంటూ వరల్డ్ స్థాయి రికార్డు స్థాయిగా వర్క్లు అవి చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు వెళ్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకుని వచ్చి ఇవాళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఈ తరుణంలో విషం చింపుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ. ఆంధ్రప్రదేశ్ ప్రజలన్నా ఇక్కడున్న మనుషులన్నా ఎవరన్నా సరే కోపంతో ఊగిపోతూ ఉన్నారు. ఏకంగా ఇప్పుడు 1% 2% తేడాలో ఎవరన్నా నెగ్గడం కానీ ఓడిపోవడం కానీ 2-3% తేడాలో జరుగుతుంది. అటువంటి 10% తోటి ఓడిపోవడంతో ప్రజల మీద కక్ష కట్టినట్టున్నాడు, మా మీద కన్నా ప్రజల మీద కక్ష కట్టినట్టున్నాడు. ఈవేళ ఎన్ఆర్ఐలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి ప్రోత్సహించి ముందుకు వెళ్తూ ఉంటే అవన్నీ డొల్ల కంపెనీలని, డొల్ల కంపెనీలు తీసుకొచ్చి ఎకరాలు ఎకరాలు భూములు ఇచ్చేస్తున్నారని, చౌకగా ఇచ్చేస్తున్నారని, దానివల్ల అభివృద్ధి కాదు కదా, ఈ కంపెనీలకి ఈ భూమి దారాదత్తం చేసేస్తున్నారని చెప్తా ఉన్నాడు. 21 సూట్ కేసు కంపెనీలు పెట్టి ఘనత వహించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కంపెనీ అధినేత జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కంపెనీ అని ఎందుకంటున్నానంటే అది ఎప్పుడు కూడా ఒక కంపెనీలాగే పరిపాలించాడు తప్ప ఒక పార్టీలాగా పరిపాలించలే. దాని గురించి దాన్ని వైఎస్ఆర్ కంపెనీ అని చెప్పి అనడం జరుగుతూ ఉంది. అయితే ఈవేళ వర్ష క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి ఈవేళ ఆ కంపెనీ విశాఖపట్నంలో టీసీఎస్ దగ్గర 3.5 ఎకర్స్ భూమిని ఎకరం 1 క్రోర్ చొప్పున తీసుకుని ఉంటే, అలాగే 56 ఎకరాలు 50 లక్షల రూపాయల చొప్పున తీసుకుంటే జీరో ప్రైస్కి 1 రూపీస్కి 2 రూపీస్కి 1 పైసాకి 2 పైసాకి తీసుకున్నారని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే ఒక పరిపాలన చేసిన వ్యక్తికి అలా ఎలా ఇచ్చేస్తారు, ఎందుకు ఇస్తారు, అవి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా, ఎంతకి ఇచ్చారు ఏంటి ఏంటి చూడవలసిన అవసరం ఉందా లేదా, నోటుకు వచ్చినట్టు మాట్లాడి డొల్ల కంపెనీలు మాట్లాడుతూ ఉంటే రేపు పొద్దున ఇన్వెస్టర్స్, ముందుకు వస్తున్న ఇన్వెస్టర్స్ ఎవరన్నా భయపడతారా లేదా? ఖచ్చితంగా ఇక్కడ ఏదో తేడాలు జరుగుతున్నాయని చెప్పి ఇన్వెస్టర్స్ భయపడి, ఇన్వెస్టర్స్ ఇక్కడికి రానుక ఎందుకు కోపంగా ఉందంటే ఇక్కడ ఉన్న ప్రజలంటే ఇన్వెస్టర్స్ రాకుండా నిరుద్యోగులకి ఉపాధి కల్పించకుండా ఏమీ జరగకుండా చేయడానికి ఒక కంకణం కట్టుకున్నట్టుగా కనపడతా ఉంది. మీరైతే ఏదైతే అని చెప్తా ఉన్నారో ఆ డొల్ల కంపెనీ అసలు అనరు. మీరు చెప్తున్న డొల్ల కంపెనీ ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న డొల్ల కంపెనీ, అది చాలా పెద్ద కంపెనీ. అది సాఫ్ట్వేర్లో ఎంతో నైపుణ్యం ఉన్నటువంటి కంపెనీ, అది A1 company. అది డేటా సెంటర్లో మరియు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ రంగాల్లో జారితేరినటువంటి కంపెనీ. ఆ కంపెనీ అధినేత మన కాకినాడలోనే చదువుకున్నాడు. కాకినాడలో మన అందరికీ మిత్రుడే, మన చాలామంది మా కాకినాడ వాసులు అందరికీ మిత్రుడే. చదువుకున్న చోట అభిమానం చూపించాలని చెప్పి గత